టమాటా పచ్చిమిర్చి పచ్చడి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చింతపండు, కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఇలా నూనె వేసుకొని మగ్గనివ్వాలి. చూసారా వాటర్ అన్నీ ఎలా వస్తున్నాయో. ఇంకో పొయ్యి మీద మనకి నైట్ డిన్నర్కి లంచ్ రైస్ ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా అన్నం పొంగొచ్చేసింది ఆల్రెడీ. మేము పొంగు వంచం, ఎసరబట్టేసి వండేసుకుంటాం. ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తాయి. టమాటా ముక్కలన్నీ బాగా మెత్తగా ఉడకాలి, అప్పుడే మనకు టమాటా చట్నీ అనేది బాగుంటుంది. ఇందులో టమాటా పచ్చళ్ళలో ఏమేమి వేస్తానంటే ధనియాలు, జీలకర్ర, చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, కొంచెం పసుపు వేసి మగ్గనిస్తాను. ఇలా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి టమాటా మొత్తం కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు దీన్ని మగ్గనిచ్చేయాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. రైస్ మీద కూడా మూత పెట్టేద్దాం. వాటర్ అనేవి ఇనికిపోయినాయి కాబట్టి ఒకసారి కలుపుకొని ఇలాగా మూత పెట్టి మగ్గనిచ్చేద్దాం. ఈలోపు మనం ఒక ఆనియన్ తీసుకుందాం. టమాటా పచ్చళ్ళలోకి ఒక ఆనియన్ తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి.
దీనిపైన ఉన్నటువంటి తోలు మొత్తాన్ని కూడా వలిచేసుకొని
వాళ్ళ కుక్క వాళ్ళే సన్నీ అన్న వాళ్ళు.
ఆగు. చూసారా, వాటర్ మనకు ఎలా ఇనికిపోయినాయో. ఇంకి టమాటా ముక్కలన్నీ మగ్గినాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఈలోపు మనం ఒక ఆనియన్ కట్ చేసుకుందాం. పచ్చి ఉల్లిపాయ వేస్తే పచ్చడి బాగుంటుందండి. టమాటా పచ్చడిలో పచ్చి ఉల్లిపాయ వేస్తే చిన్న ఉల్లిపాయ అలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు,
నల్ల పెన్ను తెస్తా అని చెప్తున్నా. నల్ల పెన్ను అంటే వస్తుందా? బ్లాక్ పెన్, నల్ల పెన్ను ఒకటి తీసుకురా. నల్ల పెన్ను కాదయ్యా, నల్ల పెన్ను. నల్ల పెన్ను తీసుకొని వచ్చినప్పుడు.
చిన్నులపాయ
చిన్నులపాయలు ఏడుంటో లేవు.
ఉన్నాయి.
చిన్నుల్లిపాయలు,
నేను మాట్లాడు.
కరివేపాకు, ఉల్లిపాయ
పట్టుకో. ఏం నాన్న?
ఇవి వేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి టమాటాలు. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ మగ్గిపోయినాయి. మనకి ఈ లోపు అన్నం కూడా మగ్గేసింది, స్మెల్ వచ్చేస్తుంది, అన్నం ఉడికింది.
ఆ ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఎవరు?
మనకు రెడీ అయిపోయింది, ఇదంతా మగ్గిపోయింది. ఒక 2 నిమిషాలు ఆరనిద్దాం. ఆరనిచ్చిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. చూడండి, దీనిలో చిన్నుల్లిపాయ ఒక 4 రెమ్మలు చిన్నుల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు, తర్వాత టమాటా పచ్చిమిర్చి ముక్కలు ఉడకబెట్టుకున్నాయి. ఆల్రెడీ ఉప్పు ఇందాక వేసానండి నేను ఉడకబెట్టేటప్పుడే. మిక్సీ గిన్నె మూత ఏమైంది?